గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా అరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ Praveen.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి. ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి. ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి. ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర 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 గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ Praveen.
వడ్డీ లేని రుణాలు, వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఉచిత విద్యుత్తు, వైఎస్ఆర్ అభివృద్ధి, తాగుబోతులాటలు ఇక చెల్లవు. సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా అయ్యో గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ Praveen.
చేసిన మధ్య మనందరికీ ఉంది. మీరు మగవాళ్ళంటే అంత వాళ్ళకి చెప్తారు, మాకేం చెప్తారు అనుకుంటాను మీరు. దాన్ని కూడా మీకు కూడా చెప్పాలి కదా కొంచెం. ఏమో మీకు కూడా కొంచెం చెప్పాలి కదా. ఇప్పుడు RAYADURGAM అంటే ఏమంటారు, బ్యాక్వర్డ్ ఏరియా, లాస్ట్ బార్డర్లో ఉంది తప్ప ఏం డెవలప్మెంట్ కాలేదు, వ్యవసాయము గిట్టుబాటు లేదు. నిజమా కదా? ముందు డూప్లికేట్ ఎరువులు, డూప్లికేట్ మందులు దొరుకుతుంటా దాన్ని
ఆసరా, చేయూత, విద్యా కానుక, విద్యా దీవెన ఎన్ని చెప్పుకొని పోతే ఎన్నున్నా చెప్పండి, మేము వచ్చి చెప్తాము. అదే రకంగా మన తెలుగుదేశం ప్రభుత్వాలు ఎవరైనా కావచ్చు, రెండు పథకాలు ఏమైనా చెప్తే ఛాలెంజ్ చేస్తున్నాను నేను. రెండే రెండు పథకాలు, రెండు పథకాలు ఎవరైనా తెలుగుదేశం నాయకులు ఎవరైనా వచ్చి, ఎవరైనా వచ్చి స్టేజ్ మీద వచ్చి రెండు పథకాలు నోటితో పంపిస్తే ఈ రోజు మేము ఛాలెంజ్ చేస్తాం. అయితే మా పథకాలు మీరే చెప్తున్నారు, మాకు కూడా తెలీదు ఈ నెల ఇది పడాలా, ఇది పడాలా, ఇది పడాలా అని. అయితే 124 సార్లు అన్నగారు బటన్ వచ్చారు. మీరు ఇప్పుడు బటన్ వచ్చేదేమో రెండే సార్లు కదా. 100 ఇప్పుడు రేపు మళ్ళీ వస్తారు 16 రూపాయలు, ఇంకోటి 125 అవుతుంది. చేయూత బటన్ కలిపితే 120 అవుతుంది. ఈ రోజు అయిపోయిందమ్మా, ఈ రోజు అయిపోయింది బటన్ వస్తారు. చూడండి, మన ముఖ్యమంత్రి గారు 125 సార్లు బటన్ నొక్కితే మీరు ఎన్నిసార్లు వస్తారమ్మా? రెండే రెండు బటన్లే, రెండే రెండు బటన్లే, ఒక్క బటన్.